అందరికీ నమస్తే. నా పేరు రామాచారి. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. ఫ్రెండ్స్, మరి మీ జీవితం మీ చేతుల్లో లూయిస్ ఎల్హే గారు అందించినటువంటి ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
విశ్వాసం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఏదైతే విశ్వాసాన్ని కలిగి ఉన్నామో అదే మన జీవితంలో వాస్తవం అవుతుంది. ఏ ఆలోచనలు అయితే కలిగి ఉన్నామో అదే మన జీవితాన్ని తయారు చేస్తుంది అనేది తెలుసుకున్నాము. మరి మనకు జీవితం అంటే ఏంటనేది మనకి ఎంతవరకు తెలుసు అంటే, మనం ఏదైతే మన తల్లిదండ్రుల ద్వారా కావచ్చు, చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా కావచ్చు, మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి పెద్దలు జీవితం పట్ల ఎలా స్పందించేవాళ్ళో, ఎలా ప్రవర్తించేవాళ్ళో దాన్ని గమనించి మనం కూడా అలాగే స్పందించాలి అని, మరి అలాగే ప్రవర్తించాలి జీవితంలో, ఆ పరిస్థితుల్లో అలాగే ప్ర ప్రవర్తించాలి అనేది నేర్చుకోవడం జరిగింది. మరి మన జీవితం గురించి కూడా అలాగే మన గురించి, మరి మన జీవితం గురించి కూడా ఏం ఆలోచించాలనేది కూడా మనం వాళ్ళను చూసి నేర్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళు ఎలాగైతే మన చిన్న వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రులు మన పట్ల ఉండి ఉన్నారో అదేవిధంగా మన పట్ల మనం ఉన్నామనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళు మనకి ఒక ప్రేమని పంచి ప్రోత్సహించి ఉన్నట్లయితే కనుక మన పట్ల కూడా మనం అలా ప్రేమ మనల్ని మనం ప్రేమించుకుంటూ ప్రోత్సహించుకుంటూ ఉండటం అనేది జరుగుతుంది. ఎవరిని వాళ్ళు గమనించుకుంటే కనుక ఒకటైనా సక్రమంగా చేసావా నువ్వు, తప్పంతా నీదే, ఇలా ఎన్నిసార్లు మిమ్మల్ని మీరు తిట్టుకున్నారో గమనించండి. చాలా సందర్భాల్లో ఎన్నో విషయాల్లో మనం చేసేటటువంటి పనుల్లో ఒకటన్నా నువ్వు సరిగా చేసావా, తప్పంతా నీదే, నీ వల్లే ఇలా జరిగింది అని ఎన్నిసార్లు మిమ్మల్ని మీరు నిందించుకున్నారు, మిమ్మల్ని మీరు తప్పు పట్టుకున్నారు గమనించండి. లేదా నువ్వు చాలా బాగా చేసావు, నువ్వంటే చాలా ఇష్టం, అలా ఎన్నిసార్లు మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకున్నారు, ఎన్నిసార్లు మిమ్మల్ని మీరు తిట్టుకున్నారు, నిందించుకున్నారు గమనించండి. లేదా ఎన్నిసార్లు మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకున్నారు, ఎన్నిసార్లు మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నారు గమనించండి. ఏది ఎలా ఉన్నా కూడా ఈ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితులకి తల్లిదండ్రుల్ని నిందించడానికి కాదు, మనమంతా కూడాను బలి కాబడ్డ వాళ్ళ చేత బలి కాబడినటువంటి బలి పశువులు అనేది అర్థం చేసుకోవాలి. బలి కాబడ్డ వారి చేత బలి కాబడ్డ బలి పశువులు. వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో బలిగా బలయ్యారు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో బలయ్యారు. అలా బలి కాబడ్డ వాళ్ళ చేత బలకా బలి కాబడినటువంటి బలి పశువులు. మనం ఏం చేస్తాం, మన పిల్లల పట్ల కూడా అలాగే ప్రవర్తిస్తాం మనం ఫ్రెండ్స్. వాళ్ళకి తెలియని విషయాలు, మన తల్లిదండ్రులు తెలియని విషయాలు వాళ్ళు మనకు ఎలా నేర్పించగలుగుతారు? కాబట్టి వాళ్ళని తప్పుపట్టడానికి కాదు ఇక్కడ ఈ అంశం అనేది. మీ తండ్రి తనను తాను ప్రేమించుకోలేనప్పుడు, మరి మీ తల్లి తనను తాను ప్రేమించుకోలేనప్పుడు, మరి వాళ్ళు మిమ్మల్ని ప్రేమించుకోవడం ఎలాగనేది ఎలా నేర్పించగలుగుతారు? వాళ్ళకి తెలియని విషయాలు ఎలా మీకు నేర్పించగలుగుతారు? వాళ్ళకే తెలియదు ఎలా వాళ్ళని వాళ్ళు ప్రేమించుకోవాలనేది. కాబట్టి వాళ్ళకే తెలియనప్పుడు ఆ విషయాలు మా నేర్పించడం అనేది జరగని పని. వారి బాల్యంలో వాళ్ళు ఏం నేర్చుకున్నారో, వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో అదే నేర్పించడం జరిగింది మీకు. మరి మీకు వారి గురించి తెలుసుకోవాలనిపిస్తే కనుక వాళ్ళని అడగండి, వాళ్ళ చిన్నప్పుడు విషయాలను అడగండి, వాళ్ళు చిన్నప్పుడు ఏ ఏ పరిస్థితుల్లో పెరిగారో అడగండి. మీరు ఓపికగా వినగలిగితే కనుక వాళ్ళు ఆ భయాలు కావచ్చు, మూఢ విశ్వాసాలు కావచ్చు, వాళ్ళకి ఎలా ఏర్పడ్డాయో మీరు తెలుసుకోగలుగుతారు. ఇవన్నీ వాళ్ళు వాళ్ళ బాల్యంలో అనుభవించినటువంటి భయభ్రాంతులు అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మన తల్లిదండ్రుల్ని మనమే ఎంపిక చేసుకొని వచ్చాము ఇక్కడ. మన తల్లిదండ్రులు ఎలా ఉండాలనేది మనమే ఎంపిక చేసుకొని ఇక్కడ జన్మ తీసుకున్నాం మనం. మనమంతా కూడా ఒక నిర్ణీత పర్టికులర్ కాలంలో, మరి ప్రక ఒక పర్టికులర్ ప్రదేశంలో మరి ఈ భూమి మీద ఈ శరీరాన్ని తీసుకోవాలని మనమే నిర్ణయించుకున్నాం. ఈ భూమి మీద రావడానికంటే ముందు ఈ తల్లి ఈ తండ్రి కావాలని చెప్పేసి ఈ యొక్క సంవత్సరంలో మీరు ఏ ఏ ఏ ఇయర్లో పుట్టారో ఆ సమయంలో మీరు పుట్టాలని మీరే నిర్ణయించుకున్నారు. ఏ ఊర్లో పుట్టాలనేది కూడా మీరే నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఆధ్యాత్మిక పదంలో మనమంతా కూడాను మన చైతన్యాన్ని విస్తరించుకోవడానికి లేదా ఒక నిర్ణీతమైనటువంటి పాఠాలని నేర్చుకోవడానికి, ఒక నిర్ణీతమైన పాఠాన్ని లేదా పాఠాలని, ఎన్నో అనేక రకాల పాఠాలని నేర్చుకోవడానికి మనం ఈ భూమి మీదకి రావడానికి ఆ తల్లిదండ్రుల్ని, ఆ పరిస్థితుల్ని, ఆ వాతావరణాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మన లింగాన్ని మనమే, అంటే నేను స్త్రీగా పుట్టాలా, నేను పురుషునిగా పుట్టాలా, అది మనమే ఎంపిక చేసుకున్నాం. మన రంగుని నేను తెలుప, నలుప, ఎరుప, ఏ ఏ రంగు అనేది కూడాను అది కూడా మనమే ఎంపిక చేసుకున్నాం మనం. అంతేకాకుండా ఈ ప్రస్తుత జీవిత కాలంలో మనం నేర్చుకోబోయేటటువంటి జీవిత పాఠాలకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని సమకూర్చగలిగేటటువంటి ఆ తల్లిదండ్రుల్ని కూడా మనమే ఎంపిక చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏమవుతుంది, అన్నీ మనమే ఎంపిక చేసుకున్నాము. ఇక్కడ ఉండాలి, ఇక్కడ పెరగాలి, ఈ వాతావరణంలో అయితే నేను ఈ పాఠాలు నేర్చుకోగలుగుతా, నా యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల ఉంటుంది, నా చైతన్య విస్తరణ ఉంటుంది అని ప్రణాళిక, ఎన్నో ప్రణాళికలు వేసుకొని ఒక ప్రణాళికబద్ధంగా ఆ తల్లిదండ్రులను ఎంచుకొని ఆ కుటుంబంలో, ఆ ప్రదేశంలో, ఆ వాతావరణంలో, ఆ ఇంట్లో మనం పుట్టాము. ఆ తర్వాత ఏం చేస్తామంటే మనం పెరిగి పెద్దయ్యాక మన జీవితంలో ఏ ఏర్పడేటటువంటి పరిస్థితులకి, మరి మన సమస్యలకి మనం ఏం చేస్తాము, మన అందరినీ చూపిస్తుంటాం, నీ వల్ల నా జీవితం ఇట్లా తయారైంది, నువ్వే నా జీవితం ఇలా కావటానికి గల కారణం, నీ వల్లే నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను అని తల్లిదండ్రుల్ని నిందించడం జరుగుతుంది. నిజానికి మనం అధిగమించడానికి ఎంపిక చేసుకున్నటువంటి జీవిత సవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ సవాళ్లకు, ఆ పాఠాలకు మన తల్లిదండ్రులే తగిన వాళ్ళు. మనం అధిగమించాల, ఒక లెసన్ నేర్చుకొని ఆ లెసన్ని మనం అధిగమించాలి. ఆ యొక్క అనుభవాన్ని మనం పూర్తిగా అనుభూతి చెందాలి. కోపం ఉంది, ఆ కోపాన్ని అధిగమించాలి. కోపాన్ని అధిగమించడానికి తగినటువంటి పరిస్థితుల్ని మనం ఏర్పరచుకుంటాం. ఆ వాతావరణంలో మనం సహనం నేర్చుకోవాలి, సహనంతో ఉండాలి. ఆ సహనంతో ఉండటానికి అనుగుణమైనటువంటి వాతావరణాన్ని మనం ఎంచుకొని వచ్చాము ఈ భూమి మీదకి. ఆ తల్లిదండ్రుల దగ్గర ఆ వాతావరణంలో ఆ పరిస్థితుల్లో పెరిగితే కానీ మనం దాన్ని అధిగమించలేము. కాబట్టి మనం వాళ్ళని ఎంచుకొని వచ్చామనేది అర్థం చేసుకోవాలి. మనం అధిగమించడానికి ఎంపిక చేసుకున్న జీవిత సవాళ్లకు మరి పాఠాలకు మన తల్లిదండ్రులు మనకు తగినవారు ఫ్రెండ్స్. చిన్నతనంలో మన జీవితం పట్ల కొన్ని నమ్మకాలు ఏర్పరచుకొని వాటికి అనుగుణంగానే మన జీవన పరిస్థితుల్ని సృష్టించుకుంటాము ఫ్రెండ్స్. ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే మన నమ్మకాలు, ఆలోచనలు కలిగి ఉన్నామో అది ఒక ముద్రలాగా ఏర్పడిపోతాయి మన జీవితంలో. దానికి సంబంధించినటువంటి జీవిత అనుభవాల్ని మనం మిగిలిన జీవిత కాలమంతా ఎదుర్కొంటూ ఉంటాం. వాటికి అనుగుణంగానే మన జీవిత పరిస్థితుల్ని సృష్టించుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు ఏదైతే చిన్న వయసులో ఉన్నప్పుడు మనలో ఏర్పడినటువంటి నమ్మకాలు, ముద్రలు ఏర్పడ్డాయో వాటికి సంబంధించినటువంటి జీవిత అనుభవాల్ని మనం మళ్ళా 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 తిరిగి సృష్టించుకోవడం జరుగుతుంది. ఎన్నిసార్లు మీరు ఒకే రకమైనటువంటి అనుభవాల్ని సమస్యల్ని మళ్ళీ మళ్ళీ సృష్టించుకున్నారో గమనించండి. మీ జీవితంలో ఆలోచించండి ఒకసారి. మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక అది మనకే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. అలా జరగడానికి కారణం ఏంటి? మీ అంతరంగంలో మీ గురించి మీకున్నటువంటి నమ్మకాలు, అటువంటి నమ్మకాలు మీకున్నాయి కాబట్టి అటువంటి జీవితం మీకు ఎదురవుతూ ఉంది. ఇక్కడ ఆ సమస్యలు ఎంతకాలం పాటు మనల్ని వేధించాయి అన్నదో, లేదా అవి ఎంత పెద్ద సమస్యలు అనేవి కాదు ఇక్కడ విషయం. ఆ సమస్యలు ఎంతకాలం మీ జీవితంలో ఉన్నాయి, ఆ సమస్యల వల్ల మీరు ఎంతకాలం బాధపడ్డారు, లేదా అవి ఎంత పెద్ద సమస్య, మరి ఆ సమస్యల మళ్ళీ ఆ సమస్యల వల్ల మీరు ఎంతగా భయపడ్డారు అనేది కాదు ఇక్కడ విషయం. ఆ నమ్మకాలు మీలో ఉన్నాయా లేదా అనేదే ముఖ్యం. ఆ నమ్మకాలు మీలో ఉన్నాయి కదా, అదే ముఖ్యం
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఫ్రెండ్స్. ఆ నమ్మకాల్ని మన అంతరంగంలో నుంచి తొలగించి వేస్తే ఆ పరిస్థితులు కావచ్చు, ఆ సమస్యలు కావచ్చు, ఇక రావు, అక్కడితో ఆగిపోతాయి, మళ్ళీ తెల తలెత్తవు. మన శక్తి ఎల్లప్పుడూ కూడా ప్రస్తుత క్షణంలోనే కేంద్రీకరించబడి ఉంటుంది. అంటే వర్తమానంలోనే ఉంటుంది. మన ఎనర్జీ, మన శక్తి అంతా ఈ క్షణంలోనే ఉంటుంది. ఈ ఈ ప్రస్తుత క్షణంలోనే ఈ శక్తి అంతా కేంద్రీకరించబడి ఉంటుంది. ఇంతకాలం మీరు మీ జీవితంలో అనుభవించిన పరిస్థితులన్నీ కూడా మీకు గతంలో ఉన్నటువంటి ఆలోచనల వల్ల, నమ్మకాల వల్ల సృష్టించబడినవే. మీరు ఎటువంటి జీవితాన్ని కలిగి ఉన్నా సరే ఇప్పటి వరకు అది ఎలా ఏర్పడింది? మీరు గతంలో చేసుకున్నటువంటి, గతంలో ఉన్నటువంటి ఆలోచనల ద్వారా ఆ జీవితాన్ని మీరు అలా అనుభవించారు. అవన్నీ కూడాను మరి మీ గతంలో మీరు చేసినటువంటి ఆలోచనలు, మరి మీరు పలికిన పలుకులు దాని నుంచి రావడం జరిగింది. నోటిలోని మాట నుదిటి మీద రాత అని చెప్పి చెప్తూ ఉంటారు పత్రిగారు. మీరు మాట్లాడిన మాటలు ద్వారా ఆ జీవితం తయారైంది, మీరు చేసిన ఆలోచనల ద్వారా ఆ జీవితం తయారైంది అనేది ఆ గతంలో ఏదైతే ఆలోచనలు చేశారో, గతంలో ఏదైతే మాటలు మాట్లాడారో దాని ద్వారా ఆ జీవితం, ఇప్పటివరకు ఉన్నటువంటి ఆ జీవితం తయారైంది అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. నిన్న చేసి ఉండొచ్చు ఈ ఆలోచనలు, పోయిన వారం చేసి ఉండొచ్చు, నెల ముందు చేసి ఉండొచ్చు, పోయిన సంవత్సరం చేసి ఉండొచ్చు, ఇంకా అంతకుముందు పది ఇరవై ముప్పై నలభై సంవత్సరాల ముందు మరి మీ వయసును బట్టి ఆయా సమయాల్లో ఆలోచించిన ఆలోచనలే ఇప్పుడు మీ జీవితంలో ఉన్నాయి, ఈ జీవితాన్ని మీకు అందిస్తున్నాయి. ఇప్పుడున్న జీవితం, మీ ముందున్న జీవితం ఆ ఆలోచనల వల్లే ఉన్నది అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా అదంతా కూడా అయిపోయింది, గతం గత అయిపోయింది, గతమంతా జరిగిపోయింది అది. కాబట్టి ఇక ప్రస్తుత క్షణంలో మీరు ఏ ఆలోచనల్ని, నమ్మకాలను ఎంపిక చేసుకుంటారో, మరి ఎటువంటి పలుకులు పలుకుతారా అన్నది very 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 important. ఈ క్షణంలో మీరు ఏ ఆలోచనలు చేస్తారు, ఈ క్షణంలో మీరు ఏ మాటలు మాట్లాడతారు అనేది ముఖ్యం. ఇక్కడ గతమంతా కూడా అయిపోయింది, అది గతాన్ని ఏం చేయలేము మనం, గతాన్ని మార్చలేము, గతాన్ని తిరిగి సృష్టించలేము. ఆ గడిచిపోయిన దాన్ని అయిపోయింది. కానీ ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఈ క్షణం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక ప్రస్తుత క్షణంలో మీరు ఏ ఆలోచనలు, ఏ నమ్మకాలను ఎంపిక చేసుకుంటారో, ఎటువంటి పలుకులు పలుకుతారో అనేది ప్రధానమైనటువంటి విషయం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఆలోచనలే, ఈ నమ్మకాలే, ఈ మాటలే మీ భవిష్యత్తుని సృష్టిస్తాయి. మీ శక్తి ఎల్లప్పుడూ కూడా ఈ ప్రస్తుత క్షణంలోనే కేంద్రీకరించబడి రేపటిని లేదా వచ్చే వారాన్ని లేదా ఒక వచ్చే నెలని లేదా వచ్చే సంవత్సరాన్ని ఆపై మీ జీవితాన్ని సృష్టిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఇది. ఈ ప్రస్తుత క్షణంలో మీరు ఆలోచిస్తున్నటువంటి ఆలోచనల్ని జాగ్రత్తగా గమనించండి. ఈ క్షణంలో మీరేం ఆలోచిస్తున్నారో మీ లోపలికి వెళ్ళి మీరు గమనించండి. అవి మీ నెగిటివ్ పరిస్థితులను సృష్టిస్తాయా లేదా పాజిటివ్ పరిస్థితులను సృష్టిస్తాయా పరిశీలించండి ఎవరికి వాళ్ళు ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి మీ ప్రస్తుత ఆలోచన మీ భవిష్యత్తుని సృష్టించాలా వద్దా అనేది మీరే నిర్ణయించుకోగలగాలి. నాకు వేరే వాళ్ళ మీద కోపం వచ్చింది, కోపం వచ్చినప్పుడు వెంటనే ఏం చేస్తాను, వాళ్ళ పట్ల కోపంగా నేను ఆలోచన చేస్తూ ఉన్నాను అనుకోండి, వస్తుంది, కామన్గా వస్తుంది సహజంగా. వస్తున్నప్పుడు నేను గమనికతో ఉన్నట్లయితే కనుక ఇది నేను ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తానో అదే నా జీవితం తయారవుతుంది కదా రేపు మళ్ళా. అటువంటిప్పుడు ఇక్కడ నిర్ణయం నాదే. వాళ్ళ పట్ల కోపంతో ఊగిపోయి, కోపంతో నేను ఉద్రేకంతో వాళ్ళని ద్వేషిస్తూ ఉన్నాను అనుకోండి, నా భవిష్యత్తు ఆ ద్వేషంతోనే ఉంటుంది. అలా కాకుండా ఆ ఎరుకుతో అది వద్దు అనుకుంటే అయిపోతుంది. మీరు ఎల్లప్పుడూ కూడా మీ ప్రస్తుతపు ఆలోచనల పట్ల ఎరుగుతూ ఉండాలి. ఆ క్షణంలో, ఈ క్షణంలో మీలో వచ్చేటటువంటి ఆలోచనల పట్ల, ఆ ఆలోచనల పట్ల ఎరుగుతూ ఉండాలి ఫ్రెండ్. కావాలంటే ఇప్పుడే గమనించండి, మీ మైండ్లో గమనించండి, మీ బుర్రలో మెదులుతున్నటువంటి ఆలోచనలు గమనించండి. ఇప్పుడు మనం పట్టించుకోవాల్సింది మనం ఏర్పరచుకున్న మన ఆలోచనలనే. ఇప్పుడు మనం పట్టించుకోవాల్సింది ఏంటి? మనం ఏర్పరచుకున్నటువంటి మన ఆలోచనలు. ఏమి ఏర్పరచుకో మనలో ఏర్పరచుకున్నది మనమే. ఈ ఆలోచనలన్నింటినీ ఏ ఆలోచనలు ఏర్పరచుకున్నామనేది మనం గమనించాలి. మరి ఈ ఆలోచనలు మనం మార్చుకోవచ్చు. బయట ప్రపంచంలో బయట ప్రపంచంలో సమస్య ఏదైనా సరే, మన పరిస్థితి ఏదైనా సరే, అది మన అంతర్ప్రపంచ ఆలోచనలో నుంచి వచ్చినదే ఫ్రెండ్. మీకు మంచి ఉద్యోగం ఉన్నా, మంచి జీవితం ఉన్నా, మంచి కుటుంబం ఉన్నా, మంచి తోటివారు ఉన్నా, మంచి లైఫ్ ఉన్నా కూడా అదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే మీ అంతరంలో నుంచే రావడం జరిగింది. మీ అంతరంలో ఉన్నటువంటి విషయమే మీ బాహ్య జీవితంగా తయారైంది. అలా కాకుండా బా బాహ్య ప్రపంచంలో ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్య కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే అంతరంలో నుంచి ఆ సమస్య రావడం జరిగింది. మన అంతరంగాన్ని మనం మార్చుకోగలిగితే గనక బయట ప్రపంచంలో మనకు కావాల్సినటువంటి మార్పుని తీసుకురావచ్చు. ఎంత అద్భుతమైన పాయింట్ చూడండి. మన అంతరంగంలో మనం మార్చుకుంటే బయట ప్రపంచంలో మార్చు మార్పుని తీసుకొని రావచ్చు. మన పట్ల మనకున్నటువంటి ద్వేషం కూడా, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు అలా చేసావు, నువ్వంటే నాకు అసహ్యం, ఏం మరి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి మన పట్ల. మనకి మన పట్ల మనం ద్వేషించుకుంటూ ఉంటాము. లేదా నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు అసహ్యం, మన గురించి మనం అదే ఆలోచిస్తూ ఉంటాం. నేను చాలా చెడ్డవాడిని మరి అనే ఆలోచనే మీలో లేదనుకోండి, మీరు చెడ్డవారు అనే అసలు భావించనే లేరు కదా మీరు. ఆలోచన మీ లోపల ఉందని లేదనుకోండి, నేను చెడ్డవాడిని అనే ఆలోచన మీ లోపల లేదనుకోండి, నేను చెడ్డవాడిని అనే భావన నాకు రాదు కదా. ఇలా ఆలోచనలే మనలో భావాలు సృష్టిస్తాయి. మొట్టమొదటిగా ఆలోచనగా వస్తుంది, ఆలోచనే భావంగా మారిపోతుంది. భావం అంటే ఎమోషన్, ఒక భావోద్వేగం, ఒక ఉద్వేగంగా తయారైపోతుంది. అది ఒక ఆలోచన వస్తుంది, ఒక వ్యక్తి గురించిన ఒక ఆలోచన వస్తుంది, ఆ ఆలోచన ఒక ఉద్వేగంగా మారిపోతుంది, ఒక భావనగా మారిపోతుంది. ఎవరో మిమ్మల్ని మోసం చేశారు, ఆ వ్యక్తి ఆలోచన ఫస్ట్ ఆలోచన వస్తుంది, ఆ వ్యక్తి పేరు ఆలోచన రాగానే అది ఒక ఉద్వేగంగా, ఒక భావనలుగా మారిపోతుంది. మనకి ఇష్టం వచ్చిన విధంగా మన ఆలోచనలు మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం గమనించాల్సిందంటే మన ఆలోచనలు మనకి ఇష్టం వచ్చినట్లుగా మార్చుకోవచ్చు. మొదట మీలోని ఆలోచనలు మార్చుకుంటే కనుక ఆలోచనల వల్ల వచ్చేటటువంటి భావనని కూడా ఖచ్చితంగా మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఆలోచన వల్ల వచ్చేటటువంటి భావన ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టేస్తుంది. ఆలోచన మారిపోతే ఆలోచనలో వచ్చే భావన మారిపోతుంది. కోపం అనే ఆలోచన వచ్చిందనుకోండి, ఆ ఆలోచన మనం గమనించి ఆలోచన నాకొద్దు అని వదిలేసామనుకోండి, ఆ ఆలోచన తర్వాత వచ్చే భావన, ఆ ఎమోషన్, ఆ ఉద్వేగం కూడా మనల్ని పట్టుకొని వదిలేస్తుంది. ఇదంతా ఎందుకు చెప్పుకున్నామంటే వివరణ అంతా కూడాను మనలో నమ్మకాలు ఎలా ఏర్పడ్డాయో అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఇదంతా మనం చెప్పుకోవటం జరుగుతుంది. అంతేగాని మనకి ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మన జీవితం ఇంతే, మన గతి ఇంతే, ఈ బాధల్లోనే మనం కూరుకుపోవాలి అనేటటువంటి విషయం గురించి కానే కాదు ఫ్రెండ్. గతం కథ, గతమంతా అయిపోయింది. భూతకాలం మనపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేదు. ఆ గడిచిపోయిన కాలం ఎటువంటి ప్రభావం కూడా మన మీద చూ చూపలేదు. ఇప్పుడు కూడా మన శక్తి అంతా కూడా ఎక్కడుందంటే ఈ ప్రస్తుత క్షణంలోనే, ఈ ప్రస్తుత వర్తమానంలోనే మన శక్తి అంతా కేంద్రీకరించబడి ఉంది అనేది గమనించాలి. ఈ విషయాన్ని మనం ఇప్పుడు ఎరుకలోకి తెచ్చుకోవడం ఎంత అద్భుతం కదా. ఒక వ్యక్తి ఒక జీవితకాలంలో ఏం చేయాలంటే ఈ విషయాన్ని ఎరుకలో తెచ్చుకోవాలి. నా శక్తి అంతా ఈ క్షణంలోనే ఉందనే విషయాన్ని ఎరుకలో తెచ్చుకోవాలి. ఇది మనకు తెలిసిందనుకోండి మన జీవితం ఇంకా అద్భుతమే. ఆ వ్యక్తి ఒక అద్భుతంగానే తయారవుతాడు. ఇక ఏం చేస్తాం మనం? మనం ఈ ప్రస్తుత అది తెలిసిందనుకోండి, ఆ విషయం మనకు తెలిసినప్పుడు ఏం చేస్తాం మనం? మనం ఈ ప్రస్తుత క్షణంలోనే పూర్తిగా సర్వస్వతంత్రమైపోవచ్చు, స్వతంత్రంగా జీవిస్తాం, ఒక స్వేచ్ఛ జీవిగా జీవిస్తాం. అది తెలియనప్పుడు ఎలా ఉంటుంది? ఒక జైల్లో ఖైదీలాగా జీవిస్తాం. మన జీవితం అంతా ఒక బందీగా ఉంటుంది, బంధంలో కూరుకుపోయి ఉంటాం. కుటుంబపరమైన బంధం కావచ్చు, మానసికపరమైన బంధం కావచ్చు, శారీరకపరమైన బంధం కావచ్చు, బుద్ధిపరమైన బంధం కావచ్చు. ఆ బంధంలో బందీగా చిక్కుకుపోయి ఉంటాం మనం ఆ విషయం తెలియనంత వరకు. ఎప్పుడైతే ఈ విషయం మనకి అవగతమవుతుందో, నా శక్తి అంత ఈ వర్తమానంలోనే ఉంది అనే విషయం మనకు అర్థమవుతుందో, మరి మనం ఆ క్షణం నుంచి ఈ వర్తమానంలో పూర్తిగా జీవించవచ్చు. మనం ఆ క్షణంలో పూర్తిగా సర్వస్వతంత్రమైపోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడ చెప్పేది ఏంటంటే మన ఆలోచనల్ని మనమే ఎంపిక చేసుకునే ఎంపిక చేసుకున్నామనేది సత్యం. ఎవరు ఎంచుకున్నారు? నేనే ఎంచుకున్న ఆలోచనలు.
మనమే ఎంపిక చేసుకున్నాం. ఆ ఆలోచనని మనమే ఎంపిక చేసుకున్నాం. ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఎన్నో ఆలోచనలు ఈ ఆలోచనని కలిగి ఉన్నామంటే దీన్ని ఎవరు ఎంపిక చేసుకున్నారు? నేను ఎంపిక చేసుకున్నా. నేను వేరే ఎవరో నన్ను తిట్టారు, తిట్టినప్పుడు బాధపడాలి అన్న ఆలోచన ఎవరు ఎంపిక చేసుకున్నారు? నేనే ఎంపిక చేసుకున్నా. ఒకే ఆలోచనని పదే పదే ఆలోచించి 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 అలా ఆలోచించడం అనేది మరి మనం ఒక అలవాటుగా మన జీవితంలో మారిపోయి వచ్చింది. ఇప్పటివరకు మారిపోయింది, అది ఒక అలవాటుగా మారిపోయింది. అందువల్ల మనం ఎంపిక చేసుకున్నటువంటి ఆలోచనగా మనకు అనిపించకపోవచ్చు, ఇది నేను ఎట్లా ఎంపిక చేసుకుంటున్నాను, నేను నా జీవితం కష్టంగా ఉండాలని ఎంపిక చేసుకుంటున్నానని చెప్పి అను అనిపించవచ్చు. కానీ మనం అదే విషయాన్ని ఆలోచించి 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 అదే ఒక అలవాటుగా మనం మన జీవితంలో ఎంపిక చేసుకుంది మనమే అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దీని గురించి మనం ఇంకాస్త విపులంగా మరి మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్తే. Thank you, thank you, thank you very much.